ఆయన జీవితంలో ఆనందకరమైన ఘట్టాన్ని చెప్పండమ్మా దయచేసి కాగితం మీద రాయండి ఎవరికైనా నేను సవాలు చేస్తున్నాను శ్రీకృష్ణుడి జీవితంలో ఆనందదాయకమైన ఘట్టంలోనే పది రాయండి మీరు ఒకటి కాదు పది లేవండి రెండు మూడు నుంచి మీకు దొరకవండి విషాద ఘట్టాలు రాయండి అమ్మా నేను చెబుతున్న ఓ పాతిక దొరుకుతాయి ఓ పాతిక అది శ్రీకృష్ణుడి జీవితం పుట్టింది జరసాల్లోన పుట్టిందో తల్లిక పెంచిందో తెల్లె పుట్టిందో తండ్రిక పెంచింది ఇంకో తండ్రే అందులో పెంచిన తండ్రికేమో వీడు తన బిడ్డ కాదని తెలుసా ఆ తల్లికేమో తెలియదా ఏం ఏమి జీవితాలండి అవునడానికి లేదు కాదనడానికి లేదు నిజం ఒకడికి తెలుసు నిజం ఇంకోళ్ళకి తెలియదు కానీ పెరిగి పెరిగాడు మహానుభావుడు పుట్టగానే చంపేస్తాననే మేనమావా మనం ఎంత దృష్టవంతులు ఉండే అటువంటి మేనమావలు మనకు లేదు పుట్టనే చంపేస్తాననే మేనమావ కత్తిట్టు కూర్చున్నాడా జైలు దగ్గరే అదే శ్రీకృష్ణుడు జీవితం అవతార పురుషులు అంటున్నారు కదా మరి ఇంత భయంకరమైన జీవితంలో కూడా భగవత్ తత్వాన్ని వ్యక్తం చేసిన మహానుభావుడు శ్రీకృష్ణుడు కృష్ణం ఉందే జగత్కు అవతార పురుషులు అనగానే రామకృష్ణుడు అనగానే వాళ్ళకి ఏం ఆపదలు లేవనుకోకుండా అమ్మా రామకృష్ణుడి దగ్గర నుంచి రామకృష్ణ పరమహంస వరకు అందరూ ఆపదలు పడ్డవాళ్లే కష్టాలు ఎదుర్కొన్నవాళ్ళు ఆ కష్టాల్లో ఆపదల్లో ఎలా ఉండాలో వాళ్ళు చెప్పారు మనకి అది నేర్చుకోవాలి కానీ దేవుడు అంటే ఏమీ అశుభం జరగకూడదు అలా ఎక్కడా లేదు సిద్ధాంతం పుట్టిందే భయంకరం అండి మేనమా నిలబడతాడా పరాయి వాడు కాదు పేగ పురుటికి ఇంటికి కాకపోతే ఎక్కడికి ఎడతారు వాడే కత్తిచ్చుకుంటాడు చంపేస్తానని ఒకరిని కాదు ఇద్దరిని కాదు ఆరుగురిని చంపేస్తాడా ఒకరిని బలవంతంగా తప్పిస్తారా బలరాముణ్ణి ఈయన బతికాడా ఈయన పుట్టగా అనే పాము పడకబట్టి కాడింది యమునా దారి ఇవ్వకపోతే మునగాల్సిందేనా పోని పుట్టిన తర్వాత ఏమైనా బతకనిచ్చారా ఈయన మీద జరిగిన హత్యా ప్రయత్నాలు ఏ ముఖ్యమంత్రి మీద ఏ ప్రధానమంత్రి మీద ఏ తీవ్రవాదులు చేయని ముప్పై హత్య ప్రయత్నాలు జరిగే భాగవతం చదువుకోండి ముప్పై లెక్కబడి చదువుతాం ముప్పై నాట్ లెస్ దాన్ థర్టీ ముప్పై హత్య ఎన్ని ఏళ్ళు పిల్లాడు ఏడేళ్ళు ఎనిమిది ఏళ్ళు వచ్చేలా ఎనిమిది ఏళ్ళు వచ్చేలోగా ఒక పిల్లాడి మీద ముప్పై హత్య ప్రయత్నాలా అదే జీవితం పూను పెద్దయ్యాక ఏమైనా ఉందా రుక్మిణీదేవి పెళ్ళికి ఎంత గొడవ అయిపోయిందండి ఎంత గొడవ అయిపోయింది మామర్తు తగాదాన వాడిని ఖండించాల్సిన వ్యవహారం అయినా కచ్చటి నరకపోతుండే రుక్మిణీదే వస్తుందా క్షమించవయ్యా ఉంటుందా మేషం గొరుగు వదిలేస్తాడా వాడు అప్పటి నుంచి కచ్చగట్టి కూర్చుంటాడా కొన్ని తర్వాత ఏమన్నా సుఖపడ్డారంటే మళ్ళీ వీళ్ళ అబ్బాయికి ఆ రుక్మి కూతురునిచ్చి పెళ్లి చేశారండి అనిరు ప్రజుమ్మునుడికి ప్రజుమ్మునుడు భార్య మేనమామ కూతురే పెళ్లి జరిగింది మళ్ళీ వాళ్ళ అమ్మాయి ఈ ఇంట్లోకి రావడం ఈ తగాదాలన్నీ ఉండవా రిపర్కేషన్స్ అంటారే ఉండవా తల్లిదండ్రి మధ్యలో తగాదాలు ఉంటే అవి పిల్లల్లోకి రావా ఎంత పడ్డాడు కొడుకు కాపురం అలాగే ఉంది ఆయన కాపురం అలాగే ఉంది ఒకటా రెండా ఎనిమిది మంది భార్యలా ఇందులో మళ్ళీ సత్యభామ ఆవిడ ఇప్పుడు ఎలా ఉంటుందో ఆవిడకి తెలియదు ఎనిమిది మందితో ఫోటో దిగుతుంటే ఆవిడ ముందుకు వచ్చి కుష్ఠుడికి అర్థంగా నిలబడుతుంది ఏం వాడాలి ఇంకెవడ వాడొద్దు అంట ఆవిడితో పడ్డాడు ఏమైనా యుద్ధం చేశాడు కాళ్ళు పెట్టుకున్నాడు వెళ్ళి అక్కడ కాళ్ళు పెట్టుకుని కాపురం చేశాడండి మహానుభావుడు మనం ఓ పెద్ద అహంకారాలు ఫీల్ అయిపోతున్నాం ఇక్కడ కాళ్ళు పెట్టుకుని కాపురం చేశాడే కాపురం చేసుకుంటే కాళ్ళు పెట్టుకోవాలని చెప్పాడు తాపదం అందుకే వసీరా అని ఒక మహాకవి చెబుతాడు మహా మంచి మాట చెబుతాడండి వచ్చిన కవిత్వంలో కాళ్ళు తడవకుండా సముద్రాన్నైనా దాటగలడు కానీ కాళ్ళు తడవకుండా సంసారాన్ని దాటలేడు అన్నాడు బతుకు బతుకంతా యుద్ధాలే నరకాసుడితో యుద్ధం సౌభర్ సౌభకుడు అనేటువంటి వాడితో యుద్ధం శిశుపాలుడితో యుద్ధం మహాభారత యుద్ధం దీనికి సంబంధం లేదు పద్దెనిమిది రోజులు గొడ్డు చాకిరీ చేస్తే అక్కడ తర్వాత ఈ ధర్మరాజులు గారు హోమ్ మినిస్టర్ కాదు ఫైనాన్స్ మినిస్టర్ కాదు కార్పొరేషన్ చైర్మన్ కూడా చేయలేదు మొత్తం అతను బొమ్మని చెప్పాడు ఎందుకు చేసినట్టు ఈ చాకరీ రథసారథ్యం ఆ సారథ్యం పేరు మీద ఆయనకు వచ్చింది ఏముందండి ఒక మంత్రి పదవి ఇవ్వలేరండి చిన్న సాయం చేసిన వాడికి మంత్రి పదవి ఇచ్చేస్తున్నారు వేళ నాగార్జునసాగర్ ఉప పెద్ద పెద్దనాయకులను పట్టుకోవడానికి మొత్తం పార్టీలన్నీ గుమ్మైపోయాక మొత్తం ఇంత చేస్తా ఒక ఉప ఎన్నిక మా దాంట్ ఒకరా మా దాంటరా మా మా ఒక సామాన్య వ్యక్తి కోసం ఇన్ని పార్టీలు కబడించడానికి చూస్తున్న శ్రీకృష్ణుడి కోసం ఎన్ని ప్రయత్నాలు జరగాలి పద్దెనిమిది రోజులు గుడి గుడ్డిచాకరీ చేశాడు సారథ్యం పేరు మీద మీకు తెలియదండి రథ సారథ్యం అంటే రథాలను నడపడం కాదండి ఇంకో రహస్యం చెబుతావు కృష్ణుడు ఎంత అవమానింపబడ్డాడు సారథి సారథ్యం చేస్తూ ఉంటే రైట్ హ్యాండ్ లెఫ్ట్ టర్న్ ఎలా చెప్తారో తెలుసా ఎలా చెప్తారండి కుడికి తిప్పు ఎడమ తిప్పు ఈలో బాణం వేస్తాడు వీడు పోతాడు ఎక్కడ కుడికాలుతో తంతారమ్మ కుడికి తిప్పమని అర్థం సారథిని ఎడమకాలతో తంతే ఎడమకి తెప్పమని అర్థం ఇటువంటి తాపులు పరమాత్మ ఎన్ని పడుంటాడండి అర్జునుడి చేతుల్లో అర్జునుడు చేతుల్లో ఎన్ని పడుంటాడండి పద్దెనిమిది రోజుల పాటు సేవకుడు సేవకుడు అంటే సేవకుడు నాయకుడు అంటే నాయకుడు జగత్ అంటే శ్రీకృష్ణ పరమాత్మ జగత్ అంటే శ్రీకృష్ణ పరమాత్మ మనం నాయకులుగా ఉంటాం సేవకులుగా ఉండడానికి సిద్ధపడం ఇలా పులిచి చెప్పరండి ఇలా భుజం మీద తట్టరండి రైట్ టర్న్ లెఫ్ట్ టర్న్ అంటే తెలియదండి అంత అవకాశం ఉండదండి బాణాలు వచ్చి పడుతున్నాయండి అక్కడ ఇలా అంటారు అంతేనండి ఇలా అంటారు అంతేనండి బొట్టన మీద తగిలిస్తారు అది తట్టుకున్నాడు ఆయన అవమానంగా భావించలేదు ఏను సారథని డ్రైవర్కి ఎంతకంటే ఏమి ఉంటుంది అంటారు అంతే ఆయన డ్రైవర్ ఆ లోకానికి మొత్తానికి పద్నాలుగు లోకానికి డ్రైవర్ని తీసుకొచ్చి అర్జునుడు రథానికి డ్రైవర్ని చేశాడే ఈ కర్మంత పద్దెనిమిది రోజులు పడి నిలబడి పద్దెనిమిది అధ్యాయాలు భగవద్గీత చెప్పాడే ఇవాళ మన దిక్కుమాలిన బుద్ధుల వల్ల దాన్ని తీసుకెళ్ళి ఎవరైనా పోయినప్పుడు చదువుతామండి ఎందుకంటే అవమానం ఉందా అమ్మా రోజు నిత్యపారాయణ చేయవలసిన గ్రంథం భగవద్గీత భగవద్గీత శుభానికి వాడాలి అశుభానికి కాదండి అశుభానికి వాడుతున్నామంటే పోయిన వాళ్ళని మనని కూడా అవమానిస్తున్నట్టు లెక్క పోయిన రోజుల్లో కానీ పోయిన శవన్ దగ్గరికి కానీ భగవద్గీత వినపడితే దెబ్బలాడండి అమ్మా ఆ రికార్డు బతులు కొట్టండి తీసుకురామని చెప్పండి పెడ్డానికి వీళ్ళేది అక్కడ పోయినప్పుడు చదివేదా భగవద్గీత ఇంకెందు చదువుతో వాడికి ఎలాగో వినపడదు నువ్వు అక్కడ వినవయ్యా దేనికి కృష్ణుడు వింటాడా ఘంటసాల వింటాడా ఏ కర్మ వచ్చింది దేశంలో ఎప్పుడు చదవాలి గ్రంథాన్ని బతుకున్నప్పుడు సత్యాక సత్యాక చదువుతాం కాబట్టి సెంటిమెంట్గా చదువుతాం కాబట్టి మనకు భగవద్గీత ఉన్నా భాగవతం ఉన్నా ఏమున్నా దేశం ఎలాగే ఉంది ఏది ఎప్పుడు చదవాలి ఏది ఎలా ఆచరించాలి తెలియపోతే అలాగా ఆ అటువంటి చివరికి పోని పోయిన పోయిన పరిణామం అండి ఆయన వెళ్ళిపోయాడు అది కూడా ప్రథమ అందుకే చెబుతాను మన సారథి మన సచివుడు మన విజయం మన నిజము మన సకుండు మన బాంధవుడు మన హితుడు గురుడు దైవము మనలను విడనాడిచ నిజమనుజీశ అంటాడు అర్జునుడు ధర్మరాజుతో ఏం చెప్పలేక మన సారథి మన సచివుడు మన నెయ్యము మన సకుండు మన బంధవుడు మన హితుడు గురుడు దైవము మనలను విడనాడిచనయమనుజాధీశ మన సర్వస్వమైన శ్రీకృష్ణ పరమాత్మ వెళ్ళిపోయాడయ్యా ఇంకేమిటంటే ఆ వెళ్ళిపోయిన పరిస్థితి ఎటువంటిది రాత్రి వసుదేవుని కూర్చోబట్టి రోజూ పాలసేవ చేస్తాడు ఓ పావు గంట ఎక్కువ చేసేట ఏమిట్రా అబ్బాయి ఈవేళ అలా కూర్చున్నామంటే ఏం లేదు నాన్నగారు నన్ను చేయనేమండి నాకు ఎందుకో ఉంది నన్ను చేయ మళ్ళీ తండ్రికి ఏం దొరకడు తల్లి తండ్రి బతుకుండగా శ్రీకృష్ణుడు చనిపోయాడమ్మా ఎంత దుఃఖాన్ని ఆ తల్లిదండ్రులు అనుభవించి ఉంటారు తాను వాళ్ళని పంపించేసి వెళ్ళచ్చు కదా దేవుడు కదా వాళ్ళని పంపించి వెళ్ళొచ్చు కదా ఏ తల్లిదండ్రులు కోరుకునేది అదే కదా కొడుకు చేతుల్లో బొమ్మన లేదా కాశీలో బొమ్మన కాశీలోనైనా పోవాలి కన్నా కొడుకు చేతుల్లోనైనా పోవాలి అంత అదృష్టంగా భావిస్తారే కొడుకు చేతుల్లో మరణించడం ఆ అదృష్టం వసుదేవుడికి దక్కలేదు దశరథుడికి దక్కలేదు దేవుడు పుట్టాడు అక్కడ దశరథులకు దక్కలేదు వసుదేవుడికి దక్కలేదు మనమో గొప్పలు చెబుతున్నాం ఇక్కడ జీవితంలో పడవలసిన దుఃఖాలు కష్టాలు అవమానాలు అన్నీ పడి ఇవన్నీ మేము ఎదుర్కొన్నాం మా చరిత్ర చదవడం ద్వారా మీరు ఎదుర్కోండి పోవాలని కోరుకుంటారంటే ఎదుర్కోండి డై డైరెక్ట్లీ డైరెక్ట్లీ ఇట్ తప్పించుకోవాలని చూడొద్దు కష్టం నుంచి దుఃఖం నుంచి ఎదుర్కో లైఫ్ ఈజ్ ఏ ఛాలెంజ్ ఫేస్ ఇట్ ఏ డాక్టర్ దగ్గరికైనా వెళ్ళడం మీకు అక్కడ ఉంటుంది బోరు లైఫ్ ఈజ్ ఏ ఛాలెంజ్ ఫేస్ ఇట్ తప్పుకుంటావా లైఫ్ నుంచి బుద్ధి లేదా కుష్ణుడు తప్పుకున్నాడా రాముడు తప్పుకున్నాడా మనం దప్పుకోవడానికి అంత పరమాత్మ వెళ్ళక్కడ ఏమిటి ఇంతకాలం పద్దెనిమిది రోజులు భయంకరమైన చక్రాలు గదులు ఆయుధాలు అన్ని కూడా అక్కడ ఊరికే విలాసంగా ఇలా పొట్టిన వేలు పట్టుకుని ఎలా ఎలా అన్నట్టు వేలా అబ్బాయిన సూచన వాడికి సిగ్నల్ సిగ్నల్ అక్కడ నెట్వర్క్ లాగింది ఓ బాణం పడింది వెళ్ళిపోయింది ఇంతకాలం యుద్ధానికి తట్టుకున్నవాడు ఈ బొట్టనవేలు మీద పడుకున్న బాణానికి వెళ్ళిపోవాలా తెలుసు వాళ్ళవధ ఫలం అనుభవించక తప్పదు కానీ వాడేలా పుట్టాడు జరా అనేటువంటి పోయేవాడు కింద వాళ్ళు వాళ్ళు మళ్ళీ ఆ కక్ష ఇప్పుడు తీర్చుకున్నాడు అవకాశం ఇచ్చాడు కృష్ణుడు తీర్చుకోరా అబ్బాయి అప్పుడు నాకు దొరికావు కదా ఇప్పుడు నేను దొరుకుతా కావాలనే దొరుకుతా తీర్చుకో హాయిగా ఏం ఏం పోయింది ఆ తర్వాత కూడా దుఃఖ పరిణామం అమ్మా ఈవేళ మృత శరీరాన్ని ఒక్క పూట ఉంచాలంటే ఎంత కష్టమవుతుంది భాగవతం భారతం చదివి తెలుసుకోండి ఏడు రోజులు మృత శరీరం అలాగే ఉందండి ఎనిమిది మంది భార్యలలో ఒక్కరు లేరు తల్లి లేదు తండ్రి లేదు బిడ్డలు లేరు ఎవ్వరూ లేరు మన మన భాషలో చెప్పాలంటే దిక్కుమాలిన మరణం అది భగవంతుడికి లభించిన వరం దాన్ని వరంగా భావించాడు ఎందుకంటే గాంధారి మహాపతివ్రత గొప్ప శీలవతి శపించింది వంద మంది కొడుకులు పోయారు కారణం ఎవరైనా కానీ నేను కాకపోవచ్చు కానీ ఆవిడ శపించింది పతివ్రతల గౌరవం నిలపాలి కదా శీలవతులు దేశంలో ఉండాలంటే వాళ్ళ మాట నిలబడాలి కదా శీలం కలిగిన స్త్రీ తుఫాన్ ఆగాలంటే ఆగాల్సిందే కదా వాన కురవాలంటే కురవాల్సిందే కదా శీలం అంత గొప్పది కదా అటువంటి శీలవతుల మాటను నేను పాటించకపోతే ఎవరు పాటిస్తారు ఇక్కడ అని శ్రీకృష్ణుడు కొంగు చాపి ఆ శాపాన్ని భరించాడమ్మా ఇది నా దేశం ఇది నా జాతి ఇది నా దైవం ఆపైన అసలు కథలోకి ప్రవేశిస్తే చిత్రమైన వృత్తాంతాలు మనస్సుని కలిచేస్తాయి అయినా మనం చెప్పుకోవాలి కాబట్టి చెప్పుకోవాలి కుంతీదేవి శ్రీకృష్ణుకు స్వయంగా మేనత్త కుంతిభోజ మహారాజు పెంచుకున్నాడు అసలు తండ్రి ఈ వసుదేవుడు ఆవిడకి స్వయంగా అన్నగారు ఐదుగురు అప్పచెల్లెళ్ళు వాళ్ళు అందులో ఒక ఆవిడ కొడుకు శిశుపారుడు ఇంకొక ఆవిడ కొడుకు దమఘోషుడు దంతవక్తుడు దమ దంతవక్తుడు ఇంకొక ఆవిడ కుంతీదేవి ఆవిడ కొడుకులు పాండవులు ఇంకా ఆశ్చర్యం ఏమిటంటే భాగవతం కథ ప్రకారం చెప్పాలి అంటే ఇటీవల నేను చదివాను కాబట్టి చదువుతున్నాను ఏకలవ్యుడు కూడా శ్రీకృష్ణుడుకు ఒక కొడుకు ఆయన తల్లి పేరు శ్రుతదేవ ఇటీవల ఎక్కడో ఒక పత్రికలో పాత భారతి పత్రికలు ఉంటాయి చూడండి అందులో వచ్చిన వ్యాసం దొరికింది ఓ బాబు ఓ ఇది ఎక్కడ కథ అనుకున్నాను చెప్పేసి అని అయిపోయి ఓ పని అయిపోయి శిశుపాలుడు దంతవక్తుడు ఏకలవ్యుడు పాండవులు వీళ్ళందరూ మేనత్త కొడుకులే ఏకలవ్యుడు కూడా తండ్రి పేరు హిరణ్యధనుడు కిరాత్రులోకి వెళ్ళాడు ఆయన వేరే విషయం అది వృత్తి మారడం వల్ల కులం మారింది అంతకంటే వెళ్ళి అప్పట్లో వృత్తులను బట్టే కులాలు కాబట్టి ఆ ప్రాధాన్యాల కారణంగా వృత్తి మారింది కులం మారింది వంశం అది స్వయంగా మేనత్తు కూడా కానీ ఈ మేనత్తలందరిలో శిశుపాలుడు తల్లి కానీ దంతభక్తుడు తల్లి కానీ ఏకలవ్యుడు తల్లి కానీ ఎవ్వరు కానీ శ్రీకృష్ణుని మేనల్లుడు కానీ భావించారు మా అన్నగారు అబ్బాయి మా అన్నగారబ్బాయి ఒక్క కుంతి మాత్రమే దత్తత వెళ్ళిపోయిన స్త్రీ అయినప్పటికీ మహావాడు మీ అనల్లుడు కాదమ్మా మేనంతా ఈ సృష్టిని అల్లుకున్నవాడమ్మా మీ అనల్లుడు ఎలా అవుతాడు మేనంతా ఈ సృష్టిని అల్లుకున్నవాడు నా మేనల్లుడు శ్రీకృష్ణ యదుభూషణ నరసక శృంగార రత్నాకర లోకద్రోహి నరేంద్ర వంశ లోకావన దేవతానీక బ్రాహ్మణ గోగణ ఆర్తిహరణ నిర్వాణ సంధాయక నీకుంక్యద నీకు మృక్యద దృంపే భవలతల్ నిత్యానుకంపానిధి రోజు చదువుకోవలసిన ప్రార్థనమ్మ ముఖ్యంగా యాభై ఏళ్ళు దాటిన స్త్రీలు శ్రీకృష్ణుడిని మీ మేననుడిగా భావించి ఈ భజ్యం చదవడమ్మా మీకు మోక్షం పోతే మీ తరఫున నేను కోర్టులో కేసేస్తా ఈ ఒక్క భజ్యం చదివితే చాలు అందున స్త్రీలు కుంతీదేవి చదువుతున్నట్టే అనుకుంటాడు ఆయన అంత ఆర్ద్రంగా ప్రార్థన చేస్తుంది ఆవిడ ఎప్పుడూ ధ్యానంలో ఉంది కుంతి దేవుడి మేనత్ అంటే అలాగా మనకు మేనత్తుల మేనమావులు బోళు మందున్నారు దేనికి ఇక్కడ ఆస్తుల కోసం తాగాదాలు తప్ప మేనల్లుండి భగవంతుడిగా గుర్తుంచుకున్నాడు మీనంతా అల్లుకున్నాడు ఈ సృష్టిని వాడు మేనల్లుడేమిటి కానీ అంత సృష్టికర్త అయినటువంటి భగవంతుడిని తనవాణి చేసుకోవాలి కదా అందుకే శ్రీకృష్ణ అని ముందు పేరెట్టి పిలిచింది ఆధార్ కార్డు మీద పేరు పెట్టి సరేనమ్మా పిలిచావు ఈ పేరుతో అందరూ పిలుస్తారు నీకు నేను ఎందుకు రావాలంటే ఎదు భూషణ మా పుట్టింటి వాడువయ్యా యాదవులు ఆవిడ పుట్టింటి వాడు కదా మా పుట్టింటి వంక చుట్టానవయ్యా నేను దత్త తేలిపోయినంత మాత్రాన్ని మీరే అమ్మాయిని అయిపోతానని ఆయన మా పుట్టింటి వాడవయ్యా అంటే ఓహో అది చుట్టరకం ఉందా మనకి అని బయలుదేరా అంతేకాదు నా రసక మా అబ్బాయి క్లోజ్ ఫ్రెండ్ అయ్యా మా అర్జునుడికి ఎంత ప్రాణమిత్తుడు నువ్వు మా అర్జునుడి వేస్తే మాకు మాకిష్ట మా బావ మా బావ అంటే ఇంక భగవంతులు వస్తారు అక్కడికి చుట్టరికం కల్పిస్తుంది ఆవిడ ఇంక ఇంక రాకేమవుతాడు ముందు పేరెట్టి పిలిచింది తర్వాత యదుభూషణి మా పుట్టింటి వేపు చుట్టం అయ్యాన్ని తర్వాత మా అబ్బాయికి చిన్న ఎగిరే అంటే వచ్చేస్తున్నాడు అమ్మా అన్నాడు ఇది భగవంతుడిని పిలిచే విధానం మన పిల్లల గురించి మన అభివృద్ధుల గురించి దేవుడి దగ్గర అడుస్తాం కానీ దేవుడే కొడుకు అని భావిస్తే అంతకంటే అభివృద్ధి ఉంటుందా అలా ఎడవాలండి దేవుడి దగ్గర మా అబ్బాయిని బాగా చూడు మా అమ్మాయిని బాగా చూడు మా వడ్డీ వ్యాపారం బాగా చూడు ఈ దిక్కుమాలిన మాటలు కాదండి ఎంతసేపు అవన్నీ ఆయన చూసుకుంటాడు అసలు నువ్వు మా అబ్బాయి నువ్వు మా తల్లి నువ్వు మా తండ్రి నీవే తల్లివి తండ్రి అంటే ఆయన చూసుకోరా తల్లిదండ్రి చూసుకోరా తల్లిదండ్రికి చూసుకోమని వేరే చెప్పాలి చూసుకుంటారుగా ఆయన అంతే మన ఇంట్లో పూజామందిరంలో భగవద్ విగ్రహం ముందు నుంచి మనం మాట్లాడాల్సిన మాట ఇది ఊరికే ఏదో ఏ శ్లోకం చదవాలో ఏ స్తోత్రం ఏం చదివినా ఓటే నీ మనస్సు పెట్టినప్పుడు నీ మనస్సు పెట్టినప్పుడు ఏం చదవకపోయినా ఓటే మనస్సు పడితే ప్రార్థనలు రాకూడదు శ్రీకృష్ణ యదు భూషణ నరసక శృంగార రత్నాకర ఎనిమిది మందిని పెళ్లి చేసుకుని ఎలా కాపురం చేస్తున్నావు ఒక్క స్త్రీని పెళ్లి చేసుకునే ఆధార్ కార్డు అంటున్నారు పాన్ కార్డు అంటున్నారు గ్యాస్ కార్డు అంటున్నారు చంపేస్తున్నారు చేయకపోతున్నాం కాపురం ఇంత చేస్తే ఆవిడకి విసిగే మాకు విసిగే ఎనిమిది మందిని పెళ్లి చేసుకున్నాడు ఎక్కడ ఏమీ యాత్ర పడలేదు పైగా ఆయన అడిగితే ఓసారి నారదుడు అడిగాడు ఇంతమందితో కాపురం ఎలా చేస్తున్నాడు అంటే నేను పెళ్లి వాళ్ళే చేసుకున్నారు చేసుకున్నారన్నాడు అది కీలకం అది కీలకం ఎవరు ముందు రాయేశారు అనేది ముఖ్యం ఇక్కడ సిగ్నల్స్ ఎవరి నుంచి వెళ్ళాయి అనేది పెళ్ళిళ్ళు చాలా కీలకం అంట నేను చేసుకున్నాను ఎవడు వాళ్ళే చేసుకున్నారు వాళ్ళు చూసుకున్నారు మరి చూసుకోండి లేదా అన్నాడు ఆయన ఆయనకి ఎందుకు అందుకే శృంగార రత్నాకారా ఇక్కడ శృంగార శబ్దానికి మనం ఏదో దాంపత్యపరమైన శృంగారం కూడా చెప్పుకోవచ్చు ఎప్పుడు శ్రీకృష్ణమూర్తిని మీరు గమనించాలి శృంగారం అంటే తెలుగు మాటలోకి పెడితే అర్థం అవుతుంది శృంగారం అంట శృంగారం ప్రకృతి శృంగారం వికృతి కొన్ని రకాల తిలకాలకి శింగారం ఉంటుంది పైన శృంగారించుకోలేదు అంటారు శృంగారించుకోవడం అంటే ఏమిటి శృంగారం కాదు అలంకరించుకోవడం శ్రీకృష్ణుడు ఎప్పుడు దివ్యాలంకారాలతో ఉంటాడు శ్రీకృష్ణుడు ఎప్పుడు గోచగొడ్డేట్టు కూర్చో ఎంత యోగి అయినా సరే మరి ఎటువంటి యోగి అష్టావక్రుడనేటువంటి మహాయోగి ఎక్కడో రామాయణ కాలంలో ఉన్నాడని చెప్పబడేటువంటి యోగి యుగ యుగాలు బతికి ఇంకా ఎందుకు మహర్షి మీరు ఇంత తపస్సు చేశారు కదా ఇంకేమిటి జీవితం అంటే ఏమి సాధించాలని శ్రీకృష్ణుడు చూడాలి ఉంది ఆయన జగన్మంగళ విగ్రహకుడు కదా ఆయన ఒక్కసారి చూసి ప్రాణం వదిలేయాలని అందుకోసం ఉన్నాను శరీరం నిండా వంకరలా కాళ్ళు వంకర కళ్ళు వంకర మూతి వంకర ముక్కు వంకర అన్నీ వంకరేనండి బుద్ధి ఒక్కటి సక్రమంగా ఉంది మనకు ఆ బుద్ధి వంకరైంది మిగిలినవి అనే సక్రమంగా ఉన్నాయి స్టీఫెన్ హాకింగ్ ఎంతో శాస్త్రవేత్తలో తత్వవేత్తలో అష్టావక్రుడు అంత ఆయనకి ఆ బుద్ధి వంకర లేదు అందుకని ఆయన ఉండి శ్రీకృష్ణుడిని చూడ్డానికి వచ్చాడు అంతటి అష్టావక్రుడిని శ్రీకృష్ణుడు ఎలా గౌరవించాడు అంటే కాళ్ళు గడిగాడు కాళ్ళు గడిగాడు అంతేకాదు ఈయన చూడగానే ప్రాణం వదిలేశాడు ఆయన అన్న వదిలేశాడు భాగవతున్నానే ఉంటుంది అందుకోసం వచ్చాడు వెంటనే అంత్యక్రియలు ఆయన చేశాడు అష్టావక్రుడికి మరి భార్య లేదు పిల్లలు లేరు తల్లిదండ్రులు ఎవరో తెలియదు ఎప్పుడో వెళ్ళిపోయారు వాళ్ళు ఎవరు చేస్తారు భగవంతుడు స్వయంగా అంత్యక్రియలు చేశాడు ఏమీ సంబంధం లేనివాడికి అనాథప్రేత సంస్కారం అశ్వమేధ సమం విధుకో అన్నారు ఎవరైనా బంధుమిత్రులు లేనివాడు చనిపోయారంటే ముందు వెళ్ళాలమ్మా ముందు వెళ్ళాలి అది దేశభక్తి అది దైవభక్తి చప్పట్లు కొట్టలే మనం మనకి నచ్చదు ఈ మాట మనకి నచ్చదు మనకి నచ్చదు అబ్బా అలా వెళ్ళమంటారేంటి దరిద్రం దరిద్రం కదమ్మా ఐశ్వర్యం వెళ్ళి చూడండి ఒక అనాథ శవాన్ని సంస్కరించడానికి మీరు సహకరించండి మర్నాడే మీ ఇంట్లో లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది ఖచ్చితంగా అది పరోపకారం అది పరోపకారం అక్కడికి వచ్చేసరికి మనం పగ్గాలు వేసుకుని వెనక్కి వచ్చేస్తామండి వెళ్ళకో అడదో చూడకో అడదో అని మూ తిప్పేసి వాళ్ళు ఎలా పోవాలమ్మా అక్కడి నుంచి వాళ్ళకి బంధువులు లేరు ఏం చేస్తారు పడేయమంటారా రోడ్డు మీద పైగా మనకే నష్టం అలా పడేస్తే వీధి మొత్తం బ్యాక్టీరియా వ్యాపిస్తుండే ఆలోచిద్దాం మహర్షి కాబట్టి సంస్కారం చేయలేదండి ఆయన మామూలు వాడైనా చేస్తాడు కృష్ణుడు తన కోసం వచ్చాడు తను చూడ్డానికి వచ్చాడు తన మందిరంలో చనిపోయాడు తను కాకపోతే ఎవరు చేస్తాడు దహనం ఏం పట్టించుకోకుండా సర్వాభరణాలతో వెళ్ళి దహనం చేశాడు అంచేది ఎప్పుడు శ్రీకృష్ణుడు అంతటి యోగుల్ని ఎలా గౌరవించిన వాడు కూడా తాను ఒక కాషాయం కట్టుకునేను పంచ పెట్టు కూర్చోవాలి తాను పెళ్ళైన వాడు ఎనిమిది మంది భార్యలు ఊరుకుంటారేంటి భార్య భర్త అందంగా లేకపోతే భార్య ఊరుకుంటుందా బయటికి వెళ్ళేటువంటి ముఖ్యంగా ఏంటి గొట్టావా ఇంకేం దొరకలేదా అంటుంది ఈ ప్యాంటు అక్కడికి నచ్చలేదు తీసేయి సరదా అంతే వాళ్ళ సరదాని గౌరవించడమే పోయిందేముంది అందులో ఎలాగో బట్టలు వేసుకుని వెళ్ళాలిగా వాళ్ళకి నచ్చిన వేసుకుంటే అయిపోయాయి వాళ్ళతో వెళ్ళేటప్పుడు ఇప్పుడు భార్య భర్త భర్తకి నచ్చే బట్టలు భార్య భార్యకి నచ్చే వస్త్రాలు భర్త వేసుకుని వెళ్ళాలి అది పద్ధతి అవసరమైతే అడగడమే ఏం నచ్చిందా లేదా చెప్పడమే అలాగే వేసుకు నీకు నచ్చింది కట్టుకోవాలా అంటే ఇంకా ఆవిడ అలాగే ఉంటుంది ఇంకెక్కడ ఎవరికి నచ్చింది ఎవరికి చేయనప్పుడు దేనికంటే దాంపత్యం ఎక్కడ దెబ్బలు ఆడుకోవడానికి నచ్చే విషయాలు చేయాలి అంటే ఏమి దేశద్రోహం ఏం లేదుగా అంటే శ్రీకృష్ణుడు లక్షణ దగ్గర స్వతంత్ర దగ్గర మిత్రవింద దగ్గర సత్యభామ దగ్గర రుక్మిణి దగ్గర ఎవరి దగ్గర ఎలా ఉండాలో అలా ఉన్నాడు అందుకే శృంగార రత్నాకరం ఎప్పుడు అలంకరించుకుని ఆనందంగా ఉండేవాడు ఏం బోడు మనుషుల కూర్చున్నవాడు కాదు లోకద్రోహి నరేంద్ర వంశదమన ఆవిడ ప్రార్థనలో ఎన్ని గొప్ప విషయాలు ఉన్నాయి చూడండి లోకానికి ద్రోహం చేసేటువంటి రాజుల్ని నాయకుల్ని అందరినీ సంహరించామన్నాడు ఈ వేళ అలాంటి వాడు పుడితే ఎంత బాగుండో ఓటీయడానికే భయపడి చచ్చిపోతున్నాం నలభై ఐదు శాతం కూడా పడలేదు ఓట్లు మనం ఎంత మాయకులు ఉన్న హక్కు కూడా ఉపయోగించుకోవట్లేదండి మనం లేని హక్కుల కోసం పోరాడతాం ఎక్కడ అందులో హైదరాబాద్ వాళ్ళు మరీ బద్దకొస్తారు నేను ఖచ్చితంగా అంటే నేను వేసే అంటున్నాను నేను వెళ్ళాను వేసి మీద వెళ్ళాం వెయ్యి రూపాయలు కారుకిచ్చి ఖర్చు పెట్టి వేసుకో పైగా ఆవిడకి ఎక్కడో ఈస్ట్ ఆనందబాగ్లో పెట్టారు నాకు ఎక్కడో వినాయక నగర్లో పెట్టారు వేసే వెళ్ళి వెళ్ళాలి మనకున్న హక్కు ఏదో ఒకటి ఈ దేశంలో ఇంకేం లేవు డొక్కులు తప్ప హక్కులు లేవు ఏమీ చేయకుండా ఇంట్లో వచ్చినా అది వస్తే బాగుండు ఇది వస్తే బాగుండి ఏమీ రాదు నొప్పి తప్ప సిగ్గు సిగ్గుచేటండి పల్లెటూళ్ళలో ఎన్నికలు జరిగితేనేమో అరవై శాతం అరవై ఐదు శాతం వస్తాయా ఇక్కడ నలభై ఐదు లోప ఏమిటండి ఇది ఏం చదువుకున్నాం మనం ఎవడికి ఇస్తే ఏమిటిన్న వైరాగ్యం ఇక్కడ ప్రజాస్వామ్యం నిలబెట్టాలంటే ఓటు హక్కే మనకి మిగిలింది అదొకటి వినియోగించు తీరాల్సిందే మనం వేసిన వాడిని ఎగ్గడలేదే వేరే విషయం అది మనం చేసే పని చేయాలి అది కూడా మనకు చెబుతారు అంతే భారత బా దేశం పట్ల బాధ్యత దైవం పట్ల బాధ్యత ఎంతో దేశం పట్ల బాధ్యత అంతే లోకద్రోహులైనటువంటి నరేంద్ర వంశాలు దహింపబడాలి దమనం చేయబడాలి అంటే మనకుండేటువంటి ఓటు హక్కు ద్వారా మన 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 అభిప్రాయం మనం చెప్పాల్సింది ఉన్న దారి అదే ఒకటి తర్వాత ఏం జరుగుతుంది వేరే విషయం లోకావన ఆ రకంగా లోకాన్ని కాపాడాడు శిశుబాలుణ్ణి నరకాసురుణ్ణి జలాసుంద్రుణ్ణి తాను సంహరించాడు సంహరింపజేశాడు దేవతానీక బ్రాహ్మణ గోగణ ఆర్తికరణ దేవతలు కానీ అనేకమంటే సమూహం దేవతా సమూహం కానీ బ్రాహ్మణులు కాని గోగణాలు కానీ ఆర్తి పడితే సహించలేని అందుకే మనం ప్రతి సమావేశం కాగానే గోబ్రాహ్మణే నిత్యం లోకా సమస్తా సుఖినో భవంతు మానవులందరికీ ప్రత్యేకగా బ్రాహ్మణు పెట్టుకున్నారు కులాభిమానం కాదు అది పిచ్చి మాటలు మాట్లాడద్దు ఎవరో ఒకరిని చెప్పాలా వద్దా దాంట్లో కూడా పదహారు కులాలు పెట్టాలంటే ఉప కులాలు వస్తాయి ఈ కులాలు సరిపోతాయి స్వస్థ ఉండదు అక్కడ స్వస్థ అని చెప్పలేక అలాగే పశుజాతికి అంతటికి ప్రత్యేకంగా గోవులను చెప్పారు ఎవరో ఒకరిని చెప్పాలా వద్దండి ఒకరు చెప్తే ఇంకొకరు కోపం వస్తుంది అందుకని ఒకరిని చెప్పారు అంతకంటే ఏం లేదు అందులో గో చెప్పి సుఖం వస్తుంది ఇచ్చు మిమ్మల్ని చెప్పారు మమ్మల్ని చెప్పలేదు చెప్పినందుకు సంతోషించరాదు ఏం పోయింది ఇప్పుడు అందరూ భావం పైగా తర్వాత ఏమన్నారు లోకా సమస్త సుఖనోభం అయిపోయిందిగా పైగా లోకా అంటే మీరు ఇంకో మాట తెలియక అనుకుంటారు చాలా లోకం అంటే వరలు కాదండి లోక అంటే పౌరుడు ఒక వ్యక్తి అని అర్థం అక్కడ లోకా సంస్థ అంటే అందరూ జనులు అన్ని లోకాలు కాదండి సంస్కృతంలో లోక శబ్దాన్ని వరల్డ్ అనే అర్థంలో వాడలేదు ప్రజలు ఒక వ్యక్తి అనే అర్థంలో వాడారు లోక అంటే పౌరుడు మీరు సంస్కృతం ఎగంటూ చూసుకోండి లోక అంటే పౌరుడు ఒక వ్యక్తి ఏ సింగిల్ సిటిజన్ లోకహ అంటే మెనీ సిటిజన్స్ అంతే అందరూ బాగుండాలని చెప్పారా లేదా ఇంక ఇంకేం చెప్పమంటావు దేవతలు కానీ గోవులు కానీ బ్రాహ్మణులు కానీ వారు సాధుజీవులు కాబట్టి బ్రాహ్మణుల సాధుజీవులు కాబట్టి పశువుల్లో ఆవు సాధుజీవు దున్నపోతూ పొడుస్తుంది గేదె పొడుస్తుంది ఆవు అని తొందరగా పొడవదండి దానికి తెలియదు అది పారి పడేదో పొడవడం తెలియదు అందుకే అవి ఎక్కడైనా ఆర్తితో అలా చూసి అంబానా సార్లు కృష్ణుడు వస్తాడు వెంట అక్కడ అందుకే కృష్ణుడు యొక్క విగ్రహాన్ని చిత్రాన్ని మీరు గమనించండి అమ్మా ఎనిమిది పెళ్ళిళ్ళు ఎవని ఎనభై పెళ్ళిళ్ళు ఇవని ఒక్క తుండదండి పక్కనే ఓ గ్రూప్ ఫోటో శ్రీకృష్ణుడితో పాటు ఉండే యోగ్యత ఒకే ఒక్కరికి అది గోదేవతాభిషో నమ గోవు మాత్రమే ఉంటుంది అక్కడ ఇంకెవరు ఆ అదృష్టం గోవుకు పట్టింది అందుకని మనం గోపు చేస్తాం గోసేవ చేస్తాం ఊరికి ఏదో మతపరమైన చిహ్నం కాదండి గోవు ఎంత గౌరవం మనకి భగవంతుడు పక్కన పెట్టుకున్నాడు రుక్మిణీదేవిని పెట్టుకున్నాడు సత్యభావాన్ని పెట్టుకోలేడు లేదా శ్రీరామచంద్రమూర్తి పట్టాభ లాగా పెద్ద సెట్టింగ్ పెట్టుకోలేట మొత్తం లక్ష్మణ హనుమ సీతాలక్ష్మణ లక్ష్మణ భరత చేతుల సమేతంగా ఏమీ లేదు గోవు పేడ తప్ప నాకు ఆ గోవుజాలంటే గోపాలకృష్ణుడు గోవిందుడు అంత ప్రాధాన్యం ఉంది కాబట్టి ఇక్కడ దేవతానీక బ్రాహ్మణ గోగణ ఆర్తికరణ అనిర్వాహణ అసంధానక చివరికి ఈ సంసారంలో సమస్యల నుంచి కాపాడడం కష్టాలు కాదు ఇక్కడ అంతిమంగా నిర్వాణం నిర్యాణము అంటే మామూలుగా పోవడం నిర్వాణము అంటే మోక్షం పొందడం యావత్తికి వావత్తికి అంత తేడా ఉంది భాష చేరిగ్గా ఉండాలి నిర్యాణం అంటే వారు నిర్యాణం చెందినట్టు మోక్షం కాదండి అది నిర్యాణం అంటే పైకి వెళ్ళారు అంతే పాసుడు అవే అంటారు ఇంగ్లీషులో అంతే నిర్వాణం అని బావత్తు పెట్టామనుకోండి మోక్షం పొందారని అర్థం బుద్ధిని కారణంగా బుద్ధులు బౌద్ధ మతంలో ఎక్కువ వాడతారు దీన్ని హిందూ పూర్వం నుంచి వేదంలో ఉన్నది భాగవతంలో ఉందిగా భాగవత కాలం చాలా ముందు కదా తర్వాత కదా బౌద్ధం అంతా నిర్వాణ సంధా మోక్షాలు ఇష్టం అంచేత ఇప్పుడు కూడా కుంతీదేవి ఏం కోరుతుందండి ఆవిడ కోరిక చూడండి స్వయంగా మేనలుడు భగవంతుడు మేననుడు అయితే భగవంతుడు బంధువు అయితే ఏం కోరడు ఏవో కుటుంబ సంబంధమైన ఇవ్వ కోరచ్చు కదా పాండవులు జయమి కౌరవులు ఓడిపోయేలా చేయ నాకు వితంతు పెంచిన రావట్లేదు ఈ అడగచ్చుగా కుంతీదేవి కూడా వితంతువేగా అవేం అడగల మరి ఏం కావాలత్తా నన్ను పిలిచావంటే నీకు నిధి నీకు నమస్కారం చేస్తున్నానయ్యా ఈ భవబంధాలు తొలగించవయ్యా అని కోరిందమ్మా కుంతీదేవి ఎంత జ్ఞానియో కుంతీదేవి ఆలోచించండి ఆడామోగా తేడా ఉంటుందా అండి జ్ఞానానికి అందుకే నేను స్త్రీలు ప్రత్యేకంగా నలభై యాభై ఏళ్ళు దాటిన వాళ్ళు మిమ్మల్ని మీరు కుంతీదేవిగా ఊహించుకొని రోజు కృష్ణుడిని మీ మేననుడుగా భావించి ప్రార్థన చేయండి ఆ మోక్షం వస్తుంది మళ్ళీ అక్కడికి చేరి మా కాళ్ళు ఇంకా నీళ్ళు వసుకోవాలి ఈ పాట పాడకండి అక్కడ